అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to Suman TV. ప్రకృతి కన్నెర్ర చేస్తోంది. భారీ వరదలు, వర్షాలు, అలాగే కొండ చర్యలు విరిగిపడడం, మేఘ విస్ఫోటనాల రూపంలో ప్రజలను భయపెడుతోంది. అసలు ఈ ప్రకృతి విలయాలు, వైపరీత్యాలన్నీ మనుషులు చేసిన పాపాలే వీటి రూపంలో కనిపిస్తున్నాయా అనే ఆందోళనలు కూడా మొదలవుతున్నాయి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు స్పిరిచువల్ హీలర్ Vanaja Ramisetty గారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే వనజ గారు.
నమస్తే అండి స్వరూప.
ఈ మధ్యకాలంలో ఆధ్యాత్మిక క్షేత్రాల్లో, పుణ్యస్థలాల్లో జరుగుతున్న మేఘ విస్ఫోటనాలని మీరు చూశారు. వాటన్నిటిని చూస్తున్నప్పుడు మీకు ఏమనిపించింది? ఎందుకంటే అవేమి చిన్న స్థాయి కాదు, సడన్గా వచ్చేస్తున్నాయి, గ్రామాలకి గ్రామాలనే కొట్టేస్తున్నాయి, మనుషులు వందల్లో గల్లంతైపోతున్నారు, అడ్రస్ లేకుండా పోతున్నారు. వీటి మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్గా చూడాలండి. ఒకటి అంటే గవర్నమెంట్ ఏదైతే సరైన యాక్షన్స్ తీసుకోలేదో, అంటే ఇలాంటి న్యాచురల్ కెలామిటీస్, డిజాస్టర్స్ వచ్చినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకునే విధంగా ట్రైనింగ్ కానీ అక్కడున్న సెటప్ కానీ అవి లేవు. First and foremost thing. ఇప్పుడు నార్మల్గా మనకి ఇప్పుడు వచ్చే వర్షాలకు కూడా చూస్తే ఎక్కడ పడితే అక్కడ వాటర్ లాగ్స్ అవన్నీ అయిపోతుంటే ఫస్ట్ మనం బ్లేమ్ టు the government. చాలా ప్లేసెస్లో అలాగే ఉంటుంది అనమాట. అయితే పిచ్చి పిచ్చిగా పర్మిషన్స్ ఒకటి ఇచ్చేయడం, ఎక్కడ పడితే అక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అవి చేసేయడము, ఇవి ఒకటి ఆస్పెక్ట్ ఆఫ్ it. సరే, ఇవన్నీ మనం నార్మల్గా చూసుకుంటే స్పిరిచువల్ ఆస్పెక్ట్లో చూసుకుంటే కనుక ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు, because మన కుంభమేళ అయినప్పుడు జరిగిన ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో రకరకాలుగా ఒక 1 అవర్ హోటల్ రూమ్లో ఉండాలి, జస్ట్ కేదార్నాథ్ అక్కడ వచ్చి స్నానం, ఇక్కడ కుంభమేళాలో స్నానం చేసుకొని వెళ్ళడానికి 20,000, 30,000, అక్కడ దానికి ఒక లిమిట్ లేదు కదా. అదంతా ఇల్లీగల్ ఎర్నింగ్సే కదా. ఒక చిన్న వాటర్ బాటిల్ కొనుక్కోవాలి అంటే వందల వందల స్పెండ్ చేయాల్సిన, అంటే ఇది ఒక ఆపర్చునిటీగా చూసేసారు అందరూ, ఇంకా అవకాశం అనమాట. అంటే జనాల దగ్గర నుంచి డబ్బులు లూటీ చేయడానికి ఏ లెవెల్ అయినా కానీ. ఇప్పుడు చాలామంది అంటారు మనకు మేము సంపాదించుకోవాలి కదా అని, కాకపోతే రైట్ఫుల్గా సంపాదించుకోవాలి ఎవరైనా కానీ, ఏ డబ్బులైనా కానీ. డబ్బులు సంపాదించుకోవాలి అనుకోవడంలో తప్పు లేదు, కానీ ఎంతవరకు అవసరం. ఇప్పుడు చాలా చాలా ఇప్పుడు కుంభమేళాకి వెళ్ళారంటే the richest person also ఎంతో కొంత డిస్కంఫర్ట్కి లోనయ్యారు అక్కడ. ఆ జనాల మధ్యలో వెళ్ళాలి, ఆ డిస్కంఫర్ట్ ఎలా వెళ్ళాలి, అట్లాంటి వాళ్ళ దగ్గర అంత అంటే మోనోపోలి అంటే ఎవరికి నోటికి ఎంత వస్తే అంత. అది హోటల్ రూమ్స్ అవ్వచ్చు, ఫుడ్ అవ్వచ్చు, స్టే అవ్వచ్చు, ఏది చూసినా ఏది ముట్టుకున్నా అక్కడ. ఇవన్నీ పక్కన పెట్టేస్తే వైరల్ అయిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి ఆడవాళ్ళు ఎట్లా స్నానాలు చేసుకుంటున్నారు కుంభమేళాలో దిగి, అవన్నీ వల్గర్గా కదా, ఎవ్రీథింగ్ వాజ్ సో అంటే ఆబ్సీన్గా.
ఇంకా ఒక అమ్మాయిది చాలా చాలా వైరల్ చేసేసారు కంప్లీట్గా, మోనాలిసా సెలబ్రిటీ చేసేసారు.
మోనాలిసా సెలబ్రిటీస్ని చేసేసారు.
ఆడాళ్ళు చాలా గ్రూప్ ఆఫ్ ఉమెన్ స్నానం చేస్తుంటే వాళ్ళ ఫొటోస్ వైరల్ చేసేసారు. అయితే ఇవన్నీ అయినప్పుడు ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు, ఒక కుంభమేళాకి వెళ్ళినప్పుడు, కుంభమేళాని చాలా హైప్ చేశారు. First and foremost thing, okay, జనరల్గా మేళాస్ చాలాసార్లు అయ్యాయి, కానీ ఈసారి అయిన కుంభమేళాని టూ మచ్ ఆఫ్ హైప్ ఇచ్చేసారు రకరకాలుగా అన్ని ఆస్పెక్ట్స్లో, మీడియాలో అవ్వచ్చు, గవర్నమెంట్ అవ్వచ్చు, జనాలు అవ్వచ్చు. Because they saw business in it అనమాట. బేసిక్గా బిజినెస్ని చూసారు. కానీ భగవంతుడు నేచరు చూస్తూ ఊరుకోదు కదా, ఏదైనా కానీ ఒక్క వాష్ ఆఫ్ అనమాట. మనం ఎంతైతే సంపాదించుకున్నామో అదంతా ఇలాంటి అక్కడ హోటల్స్ అవ్వచ్చు. ఇప్పుడు చూస్తే ఈ క్లౌడ్ బర్స్ట్ ఏదైతే అయిందో ఇక్కడ గుడులు తప్పించి, టెంపుల్స్ తప్పించి మిగతావన్నీ ఇల్లీగల్గా ఏవైతే కన్స్ట్రక్షన్స్ చేశారో, ఇల్లీగల్గా ఏవైతే షాప్స్ అవి పెట్టారో అన్నీ కొట్టుకుపోయినాయి ఇక్కడ. So that itself says that మనము ఇంతకు ముందులాగా ఎప్పుడో నెక్స్ట్ జన్మలో పనిష్మెంట్స్ లేవు, ఎప్పటిదప్పుడే అయిపోతుంది అనమాట. కలియుగమో ఏమో మరి, ఎప్పటిదప్పుడే క్లియర్ అయిపోతుంది అనమాట. మనం ఇలా చేస్తే వెంటనే దానికి రిజల్ట్ భగవంతుడు ఈ రూపంలో చూపిస్తాడు. మనం అంటాం ప్రకృతి కన్నెర్ర చేసింది, అమ్మవారు కన్నెర్ర చేసింది అట్లా అంటూ ఉంటాం. కానీ కన్నెర్ర చేయడం కంటే కూడా ఒక కైండ్ ఆఫ్ అ క్లెన్జింగ్ అనమాట. మనం బాడీని ఎలాగైతే డీటాక్స్ చేసేస్తున్నామో భగవంతుడు ఇలాంటివన్నీ చేసి నేచర్ని కూడా డీటాక్స్ చేసేస్తే ఒక వార్నింగ్ ఇస్తున్నారు. దాని నుంచి మనం తెలుసుకోవాలి. చాలామంది భగవంతుని నమ్మిన వాళ్ళు ఎవరైతే ఇలా ఇల్లీగల్ యాక్టివిటీస్ అవి చేశారో నెక్స్ట్ టైం నుంచి అట్లీస్ట్ కాస్త ఎథికల్గా ఉండడానికి ట్రై చేయాలి. రెండోది, గవర్నమెంట్ పరంగా చూసుకున్న, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ పరంగా చూసుకున్న ఇలాంటివి వచ్చినప్పుడు ముందే కాస్త అంచనాలు ప్రాపర్గా చేసుకుని ఎటువంటి సేఫ్టీ తీసుకోవాలో రెండు ఆస్పెక్ట్స్లో చూసుకోవాలి మనం ఇది.
వనజ గారు, మీరన్నది కరెక్టే. ఒకప్పుడు కాశీకి వెళ్ళడం అంటే కాటికి వెళ్ళినట్టే అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు వారణాసికి ఎలా వెళ్తున్నారు? అసలు ఒక పుణ్యక్షేత్రానికి, ఆధ్యాత్మిక ప్రాంతానికి వెళ్ళాలి అంటే ఎంత భక్తి శ్రద్ధలతో వెళ్ళాలి, కానీ ఇప్పుడంతా ఎంజాయ్మెంటే కనిపిస్తుంది. ఇందాక మీరు కూడా కోట్ చేశారు, మోనాలిసా అనే అమ్మాయి వెనక అసలు మహాకుంభమేళ పవిత్రతని వదిలేసి ఆ అమ్మాయి వెనకబడ్డారు జనం. అఘోరాలు ఎలా ఉన్నారు, వాళ్ళ హెయిర్ స్టైల్స్ ఎలా ఉన్నాయి, వీటి మీదే ఎక్కువగా ధ్యానం, వాళ్ళ ధ్యాస అంతా కూడా కేంద్రీకృతమైనట్టుగా కనిపిస్తోంది. అంటే భక్తిని ఎంజాయ్మెంట్కి కేంద్రంగా మార్చుకుంటున్నారంటారా?
అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయ్యే ప్రతి ఒక్క ఏదైతే ఉన్నాయో కుంభమేళాలు అవ్వచ్చు, మన పుష్కరాలు అవ్వచ్చు, ఏదైనా కానీ ఇటు ఒక స్టేటస్ సింబల్ అనమాట. ఒకప్పుడు ఏంటంటే ఇట్లాంటి కుంభమేళాకి వెళ్ళినా, ఒకసారి కాశీ వెళ్ళినా, ఇంకా నేను వెళ్తే చాలు, అక్కడి నుంచి వెనక్కి వచ్చినా రాకపోయినా నేను భగవంతుడిలో ఐక్యం అయిపోతామని ఒక థాట్ ప్రాసెస్ ఉండేది అప్పుడు.
కానీ ఇప్పుడు ఎట్లా అంటే అక్కడికి వెళ్ళామా లేదా స్టేటస్ అనమాట. నేను ఎంత బాగా వెళ్ళాను, నాకు ఎంత బాగా దర్శనం అయింది, నన్ను ఎంత రాయల్గా నేను వెళ్ళగలిగాను, ఎంత ఫెసిలిటీస్ తోటి నేను వెళ్ళగలిగాను, ఇవంతా హైప్ ఇచ్చుకోవడమే తప్పిస్తే నిజంగా భక్తితోటి ఎవరు వెళ్ళట్లేదండి. చాలామంది ఒక ఫన్, ఒక ఎంటర్టైన్మెంట్, గ్రూప్ యాక్టివిటీస్లో అక్కడికి వెళ్తూ కూడా స్మోకింగ్ చేసుకుంటూ, డ్రింకింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవన్నీ ఉన్నాయి. ఒకప్పుడు కాశీ వెళ్ళడం అంటే అన్నీ వదిలేసేవాళ్ళు, కాళ్ళకి చెప్పులు లేకుండా, భోజనం ఒక పూటే భోజనం చేస్తూ, దారిలో కనిపించిన వాళ్ళందరికీ అన్నదానాలు అవి చేస్తూ, ఒకవేళ సక్సెస్ఫుల్గా వారణాసి వెళ్ళి వెనక్కి వస్తే వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెట్టి, ఆ వారణాసి కాశీ వెళ్ళినొచ్చిన వాళ్ళందరినీ ఒక నిజంగా భగవంతుడిని చూసినట్టు ట్రీట్ చేసి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి ఇంత ప్రొసీజర్ ఉండేది. ఇప్పుడంటే ఎవ్రీథింగ్ is easy. కాకపోతే ఆ ఈజీలో మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆధ్యాత్మికతను పక్కన పెట్టేసి, ఏదైతే పర్పస్కి వెళ్ళామో ఆ పర్పస్ని పక్కన పెట్టేసి మిగతావన్నీ కదా ప్రతి ఒక్క నిమిషం మనం updating in the social media ఇవన్నీ చేస్తున్నప్పుడు మనం 100 సార్లు వెళ్ళినా మనకు ఆ పుణ్యం దక్కదు. అప్పట్లో ఒకసారి వెళ్తే చాలు, కాశీకి ఒక్కసారి జీవితంలో ఒక్కసారి కాశీ వెళ్ళొస్తే మనకు అంత పుణ్యం వస్తుందని చెప్పేవారు. ఇప్పుడు మీరు 100 సార్లు వెళ్ళండి ఇవన్నీ చేస్తూ పుణ్యం రాదు, ఏమీ రాదు. It's just a visit అనమాట. అన్నీ ఎలాగైతే టూరిజం ప్లేస్ లాగా చేసి పాడేశారు కాశీని కూడా, అంతే.
ఉత్తరాఖండ్ దేవభూమి అంటారు. గుళ్ళు, గోపురాలు, అసలు అక్కడ ఉండే ప్రకృతి రమణీయత, అక్కడికి వెళ్ళాము అడుగు పెట్టాము అంటే చాలు దేవుణ్ణి చూడడంతో పాటు అబ్బా జీవితం ఇలా ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. అలాంటి చోట 2013లో వచ్చిన వరదలు మామూలువి కాదు. అయితే ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ మేఘ విస్ఫోటనాలు జరుగుతూ ఉన్నాయి. అంటే గొప్పగా హాయిగా ఉన్న ప్రకృతిని మనమే వెళ్ళిపోయి ఆధ్యాత్మికత, దేవుళ్ళు అనుకుంటూ అవసరానికి మించి హడావిడి చేసి ఇదంతా చేస్తున్నామంటారా?
ఎగ్జాక్ట్లీ కదా. ఇప్పుడు ఎంత ప్రతి ఒక్క దాంట్లో నేను చెప్పినట్టు బిజినెస్ మాత్రమే చూస్తున్నామండి, సంపాదన ఒక్కటే చూస్తున్నాం అక్కడ. Money, how can I mint money అక్కడ వరకు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఒక ఫెస్టివల్ రానివ్వండి, ఒక 4 రోజుల్లో వినాయక చవితి ఉంది. ఆ వినాయక చవితి వచ్చినప్పుడు ప్రైజెస్ కానివ్వండి, నార్మల్గా మనకు రోజు 10 రూపాయలకు దొరికే పువ్వులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, 60, 70 అసలు నోటికి ఇంకా స్టాప్ లేదనమాట. మళ్ళీ మనమే వీడియోస్ చేస్తూ ఉంటాం, అందరి ఎవరి దగ్గర బార్గెయిన్ చేయకండి అనేసి. కాకపోతే ఒక లిమిట్ పెట్టాలి ఇట్లాంటి వాటికి. పూల ప్రైస్ కానివ్వచ్చు, మిగతావి ఏవైనా కానీ అవసరం కాబట్టి, అంటే అవసరానికి మించి హైప్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా అవకాశంగా తీసుకుంటున్నారు అది ప్రతి ఒక్కటి. కాకపోతే ఇవన్నీ ఆస్పెక్ట్స్లో మీరు ఉత్తరాఖండ్ గురించి చెప్పారు 2013లో, అప్పుడు కూడా ఎక్కడ ఏది ఎలా వెళ్ళిపోయినా టెంపుల్ మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంది. కాబట్టి ఇవన్నిటిని మనం మళ్ళీ డివినిటీకే లింక్ చేయాల్సి వస్తుంది, భగవంతుడికే. భగవంతుడు అది నేచర్ కాబట్టి, ప్యూరిటీ కాబట్టి అసలు అన్షేకన్ అనమాట, ఎక్కడ కదలకుండా మెదలకుండా ఆ గుళ్ళన్నీ అలాగే ఉన్నాయి. మిగతావి ఏవైతే ఇల్లీగల్గా ఇన్వాల్వ్ అయ్యారో ప్రతి ఒక్కటి వెళ్ళిపోయింది కదా. అప్పుడు కూడా ఎంత డిజాస్టర్ అయినా టెంపుల్ ఇంత కూడా చెక్కు చెదరలేదు, మళ్ళీ నార్మల్గా అయిపోయింది. ఎట్లా ఉన్న టెంపుల్ అట్లా అయిపోయింది. కాబట్టి కొంచెం ఒక పాప భీతి, ఎథికల్గా ఉండడము, ఎవరి దగ్గర ఎంత ఛార్జ్ చేయాలో అవన్నీ చేయడం అన్నది I think government ఇట్లాంటి యాక్టివిటీస్ అయినప్పుడు, ఇట్లాంటి మేళాస్ అవి అయినప్పుడు ఒక స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టాలి. వాళ్ళు కూడా అందరూ అందులో ఇన్వాల్వ్ అయిపోతే, ప్రొటెక్ట్ చేసే వాళ్ళే ఇన్వాల్వ్ అయిపోతే మనం ఏం చేయలేము ఇంకా.
ప్రకృతి విపత్తులు, ప్రళయాలు వస్తున్నాయంటే వాతావరణ పరిస్థితులే కారణమని మనం సైంటిఫికల్గా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మికంగా మనం చేస్తున్న తప్పులేంటో కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మనం చేసిన కర్మలు ఇంకెప్పుడో నెక్స్ట్ తరానికి అవి వస్తాయి అని అనుకోవడానికి లేదు. మనం ఈ తరంలోవి ఇప్పటికే అనుభవించాల్సి వస్తుందని Vanaja Ramisetty గారి వంటి నిపుణులు చెబుతూ ఉన్నారు. Thank you so much అండి.
Thank you.